Komaram Bheem Asifabad జిల్లాలో భారీ వర్షాలు పడుతుండటంతో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. సిర్పూరు నియోజకవర్గంలో డప్పు, మైకుల ద్వారా చాటింపులు చేయిస్తూ ఎప్పటికప్పుడు వర్షాల సమాచారాన్ని ప్రజలకు అందజేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరూ చేపల వేటకు వెళ్లొద్దని, మేకల కాపురులు అలర్ట్గా ఉండాలని సూచించారు.
భారీ వర్షాలు ఉన్నాయా, ఆగుల పొంట వరిల పొంట పోకున్నాయా, చేన్లకు పొలాలకు పోయేటోళ్ళు ఆగుల పొంట వరిల పొంట పోకున్నాయా, గొడ్లకు బలరకు మేకలకు పోయేటోళ్ళు వరిల పొంట పోకున్నాయా, చేపలకు పోకున్నాయా, వరిల పొంట ఆగుల పొంట మేకలకు పోయేటోళ్ళు అందరూ దేనికైనా కానీ పొలాలకు చేన్లకు పోయేటోళ్ళు కూడా ఆగుల పొంట వరిల పొంట పోకున్నాయా. భారీ వర్షాలు ఉన్నాయా, అందరూ జాగ్రత్తగా పోయి రండియ్యా. మీకు అందరికీ దయచేసి అందరికీ చెప్తానయ్యా, మన ఖర్చు కామత్తులకు అందరికీ చెప్తానయ్యో.
గ్రామ పంచాయతీ ప్రజలకు తెలియజేయనది ఏమనగా, ఈ 3 రోజుల పాటు మన జిల్లాకు భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి. కాబట్టి ఎవరు కూడా గంగలో చేపల వేటకు గాని, అడవిలో ఒర్రెల పొంట, వాగులు వంకలు తిరగకుండా అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. మొగవెల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు తెలియజేయనది ఏమనగా, ఈ 3 రోజుల పాటు మన జిల్లాకు భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి. కాబట్టి ఎవరు కూడా గంగలో చేపల వేటకు గాని, అడవిలో ఒర్రెల పొంట, వాగులు వంకలు తిరగకుండా అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరికీ తెలియజేస్తున్నాము.